హాయ్ వ్యూవర్స్, వామ్మో వీడు మామూలుడు కాదు అని ఖచ్చితంగా మనం అనాల్సిందే. ఎందుకంటే ఒక రోజు 100 రూపాయలు 1000 రూపాయలు సంపాదించడానికే నానా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ రోజుల్లో ఒక 1000 2000 కాదు, 1 లక్ష 2 లక్షలు కాదు, 1 కోటి 2 కోట్లు కాదు. ఏంటండి బాబు మీరు 1,000 2,000 దగ్గర నుంచి ఏకంగా కోటి 2 కోట్లకి వెళ్ళారు మీరు అంటున్నారేమో, అది కూడా కాదంటున్నాను కదా. పోనీ 100 కోట్లు కాదు, 1000 కోట్లు కాదు. ఏం సార్ ఏం చెప్తున్నారు సార్, కోట్లు కోట్లు పెంచుకుంటూ పోతున్నారా మీరు అంటున్నారా? నిజమే, అక్షరాల 97,000 కోట్ల రూపాయలు ఒకే ఒక్క రోజులో ఆ ఒక్కడు సంపాదించాడు. ఆశ్చర్యపోవటం ఈరోజు ప్రపంచ జనాభా వంతైంది. ఈవెన్ టాప్ క్యాడర్లో ఉన్నటువంటి బిలియనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వంతు కూడా అయింది. ఏంద్రా స్వామి అసలు ఈ డబ్బు సంపాదించడం ఏంది, ఆ డబ్బు అసలు రావటం ఏంది అనేసి. ఎవరి గురించి ఇదంతా? జెఫ్ బెజోస్, అమెజాన్ వ్యవస్థాపకుడు, ఆన్లైన్ మార్కెటింగ్లో దిట్ట, ప్రపంచంలో ఉన్నటువంటి అందరికన్నా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి ధనవంతుడు. ఇతను నిన్న ఒక్కరోజు చూసుకున్నట్టయితే ఈ అమెజాన్ షేర్లు ఇప్పుడిప్పుడుగా పెరగటం, మొత్తం ఆన్లైన్కి అంతా మొగ్గు చూపుతున్నటువంటి టైంలో ఇంకా అమెజాన్ని మించినటువంటి సంస్థ లేదని చెప్పి అనుకోవటం, అందరూ ఇందులోనే ఇన్వెస్ట్మెంట్ చేద్దామని అనుకున్న వేలో వీళ్ళు షేర్లు కొనేసారు ఇప్పుడప్పుడు. దాంతో ఒక్క రోజులోనే 97,000 కోట్ల రూపాయలు జెఫ్ బెజోస్ సంపాదన పెరిగింది. దీంతో ప్రపంచంలోనే ఎవరికి అందరంత ఎత్తులో జెఫ్ బెజోస్ ఉన్నాడు. 97,000 కోట్లు అంటే $13 బిలియన్ అండి. మాటలు అసలు. అది మన కరెన్సీలో చూసుకుంటే 14 లక్షల కోట్ల రూపాయలు. అక్షరాల 14 లక్షల కోట్లు అంటే అసలు ఎంతండి? మరి ఈయన దరిదాపులు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు. బెర్నార్డ్ ఆర్నాల్ట్ అండ్ ఫ్యామిలీ, వాళ్ళు ఉన్నది ఎంత? కేవలం 8 నుంచి 9 లక్షల కోట్ల మధ్య ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఈ జెఫ్ బెజోస్కి మధ్య గ్యాప్ చూస్తే అక్షరాల 5 లక్షల కోట్ల పైచిలుకు డిఫరెన్స్ కనిపిస్తుంది. అంటే దరిదాపులో లేరు అసలు వాళ్ళు. అదేంటి Warren Buffett, Bill Gates, Mukesh Ambani వీళ్ళంతా ఎక్కడున్నారని మీరు అనవచ్చు. వాళ్ళంతా ఎక్కడో ఉన్నారు. వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు మన జెఫ్ బెజోస్ అందరంత ఎత్తులో ఉన్నాడండి. 14 లక్షల కోట్లతో నెంబర్ 1 పొజిషన్లో ఉన్న ఆయన ఎక్కడ? 8 నుంచి 9 లక్షల కోట్ల మధ్య రెండో పొజిషన్లో ఉన్నట్టు ఈ బెర్నార్డ్ ఆర్నాల్డ్ అండ్ ఫ్యామిలీ ఎక్కడ? ఆ తర్వాత ఎక్కడో మూడో పొజిషన్లో ఉన్నాడు. ఈ సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ పొజిషన్ వాళ్ళంతా కూడా కొంచెం దగ్గర దగ్గర అటు ఇటు ఉన్నారు. కానీ ఫస్ట్ పొజిషన్లో ఉన్నటువంటి బెజోసే అందరంత ఎత్తులో ఉన్నాడు. దానికి కారణం ఇబ్బడి ముబ్బడిగా ఆయన షేర్లు కొనడానికి అంత ఆసక్తి చూపడం అనమాట.
ఇవేలో టాప్ 10లో ఉన్నటువంటి బిలియనర్స్ లిస్టులో ఒకసారి చెప్తా. ఫస్ట్ మనం అనుకున్నట్టుగా జెఫ్ బెజోస్, తర్వాత బెర్నార్డ్ ఆర్నాల్ట్ అండ్ ఫ్యామిలీ, వీళ్ళు ఫ్రాన్స్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళ దగ్గర వచ్చేసి బ్రహ్మాండంగా అసలు లగ్జరీ బ్రాండ్స్ ఉంటూ ఉంటాయి, వీళ్ళది ఫ్యాషన్ రిలేటెడ్ మొత్తం. Number 3 Bill Gates software. Number 4 Mark Zuckerberg తెలిసిందే. తర్వాత చూసుకున్నట్లయితే Warren Buffett, Larry Ellison, Mukesh Ambani, Elon Musk, అదేవిధంగా స్టీవ్ బాల్మర్, అదేవిధంగా లారీ పేజ్, వీళ్ళు టాప్ 10లో ఉంటూ ఉన్నారు. బట్ వీళ్ళల్లో ఇప్పటిలో ఎవరు కూడా జెఫ్ బెజోస్ దరిదాపుల్లో వచ్చే వాళ్ళు ఒక్కరు కూడా కానరావటం. ఒకవేళ ఎప్పుడన్నా ఈ బెజోస్ని ఓవర్కమ్ చేసే ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు నేను చెప్పిన లిస్టులో ఒక ముఖేష్ అంబానీ కనిపిస్తున్నాడు. ఎక్కడో 6వ ప్లేస్లో ఉండే ముఖేష్ అంబానీ ఎక్కడో ఫస్ట్ ప్లేస్లో ఉండే బెజోస్ని ఎలా ఓవర్కమ్ చేసి మీరు అనవచ్చు. ఎందుకంటే ముఖేష్ అంబానీ కూడా త్వరలో ఆన్లైన్ మార్కెటింగ్లోకి ఎంటర్ అవబోతూ ఉన్నారు. అండ్ ఇప్పటికే ఫేస్బుక్ ఏంటి, తర్వాత సిల్వర్ లేక్ ఏంటి, తర్వాత గూగుల్ ఏంటి, ఎంతోమంది ఈ జియోలో కావచ్చు, రిలయన్స్ దాని నుంచి పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. అవిలో షేర్ కూడా 120% హైక్ అయింది మన మార్చి నుంచి జూన్ వరకే. సో ప్రపంచంలో ప్రస్తుతానికైతే ఒకే ఒక్కడు ఎవరికి అందనంత ఎత్తులో ఉన్నాడు మాత్రం జెఫ్ బెజోస్. ఒక్క రోజులో 97,000 కోట్లు ఏంటంటే బాబు, నాకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంది అసలు ఎలా అసలు ఇంత వచ్చింది ఏంటని. నిజమే, ఏదైనా రాసుండాలా, ఇంకోటి ప్రయత్నిస్తూ పోతే అయ్యే వస్తూ ఉంటాయి. సరే, ప్రస్తుతానికైతే వాళ్ళ పేర్లు మాత్రమే చెప్పుకొని సరిపెట్టుకుందాం. ఏం చేద్దాం, మనమైతే మన దారిలో ఏ 1000, 2000, లక్ష, 2 లక్షలు, కోటి, 2 కోట్లు సంపాదిద్దాం. వీలైతే త్వరలో మనం కూడా ఒక సంకల్పం తీసుకుందాం, ఒక లక్ష్యం అనుకుందాం, ఆ లక్ష్య సాధన తీసుకుని అడుగు వేద్దాం. మనమైనా సరే ఈ బెజోస్ని ఓవర్కమ్ చేసే విధంగా ఉండొచ్చు. బట్ నాన్ స్టాప్ ఎఫర్ట్స్ అనేది పెట్టాలి. ఓకే.